Hi friends, welcome back to Cheryl Real Estate A P. ప్రస్తుతం మనం kaza టోల్గేట్ దగ్గర ఉన్నటువంటి సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి the rise అనే వెంచర్లో ఉన్నాము. ఈ వెంచర్ అనేది గతంలో లాంచ్ చేసి ఉన్నారండి. ఇది కంప్లీట్ గా A P C R D A and RERA approved కలిగిన టెన్ ఏకర్స్ వెంచర్. ఈ వెంచర్ లో ఒక ప్లాట్ అందుబాటులోకి రావడం జరిగింది. నాలుగు వందల ఎనభై ఒక్క గజాల్లో వెస్ట్ ఫేస్ లో ఒక ప్లాట్ అయితే అందుబాటులో ఉంది. అది కూడా కస్టమర్ కి లోన్ అవ్వకపోవడం వల్ల ఈ ప్లాట్ అనేది అందుబాటులోకి రావడం జరిగిందండి. మీలో ఎవరైనా ఆసక్తి కలిగి ప్లాట్ సొంతం చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు అనేవి మీకు అందజేయబడతాయి. అలాగే వర్క్ పరంగా మనం చూసుకున్నట్టయితే చుట్టూ కాంపౌండ్ వాల్ వర్క్ ఫినిష్ అయింది. ఫార్టీ ఫీట్ రోడ్స్ కూడా ఫామ్ చేసి ఉన్నారండి. అలాగే ఇందులో ఒక ఎనిమిది డూప్లెక్స్ హౌస్లు కూడా కంపెనీ తరపు నుంచి కన్స్ట్రక్షన్ అనేది జరగబోతుంది. దీనికి సంబంధించి శంకుస్థాపన కూడా జరగడం జరిగింది. మరికొ మరికొద్ది రోజుల్లో హౌసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నారండి వర్క్. వాటి యొక్క ప్రైస్ అనేది ఏ రీతిగా ఉంటుంది, ఏంటనేది మరి ఇంకొక వీడియో తీసి మీకు అప్లోడ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇది కాకుండా మనకి కోర్ క్యాపిటల్ అయినటువంటి అమరావతిలో పెదపరిమి కానివ్వండి, పొన్నెకల్లు, తాడికొండ, కంతేర్లు కూడా మనకి ప్రాజెక్ట్స్ ఉండడం జరిగింది. ఏ ప్రాజెక్ట్ లో ఎన్ని ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి అనేది కూడా మరికొద్ది రోజుల్లో మీకు వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Thank you friends.